Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరు బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. వీడియో వచ్చేసి బతుకమ్మ రోజు మార్నింగ్ అన్నమాట. టేక్ పువ్వు దీన్ని కలర్స్ పెడదాం అని చెప్పి మేము అన్ని ఇగో ఇట్లా ఏమంటారు కట్టలు అయితే కడుతున్నాము.
దారం దారం.
ఇగో దారం. ఇంకా ఇప్పుడే మేమైతే టేక్ పువ్వు ఇట్లా ఇప్పుడే తీసుకొచ్చినాం అన్నమాట. నేను మా చిన్నక్క మా డాడీ ఇట్లా పోయినాము. పోయి దెంపుకొచ్చి ఇప్పుడు దెంపుకుంటూ కట్టలు కడుతున్నాం అన్నమాట. కట్టలు కట్టేసి కలర్ అది కొంచెం ఎండ కట్టేసినాక మంచిగా ఆరిపోతుంది. సో దానికోసం అని చెప్పి ఇట్లా కట్టేసి ఇక ఫ్రెష్ అప్ అయ్యేసి పూజ చేసుకొని బతుకమ్మ చేస్తాము. ఆ బతుకమ్మ చేసే ప్రాసెస్ కూడా మొత్తం చూపిస్తాము. నైట్ బతుకమ్మ ఆడేది మాత్రం రేపైనా ఎల్లుండి అయినా వస్తుంది వీడియో.
మళ్ళా ఫోన్.
మేము మబ్బుల ఎన్ని గంటలకు 5:30కా? 5:30కి లేచి వెళ్ళిపోయినాం.
5కి వెళ్ళిన. వీళ్ళు తినరు కదా.
రేపు కూడా తినరు.
రేపు మంగళవారం తినది.
5:30కి లేచేసి పోయినాం అన్నమాట.
ఇది అయిపోయింది.
ఏది కట్టేసి అక్క
ఇక దసరాకి అంతే.
ఈ దసరాకేమో తర్వాత
దారం నీ దగ్గర ఉందిగా
రారు కానీ మనం పోయేద్దాం.
మనం పోతాం కానీ అయితే రేపు పోతే
చాలు దారట.
రేపు నాటుకోడి తెచ్చి పోద్దాం అనుకుంటున్నా.
తిరిగిపోతారా అని అనుకో.
ఫ్రెండ్స్ ఇవైతే అన్ని కట్టలు కట్టడం అయిపోయింది. మా చిన్నక్కనైతే కలర్ పెడుతుంది అనమాట. ఓన్లీ పింక్ కలర్ ఒకటే వేసింది. పింక్ ఒకటే వేస్తావా అక్క?
పింక్ ఒకటే ఉంది, ఇంకా వేరే కలర్స్ అయితే బాగుంటది కానీ
పింక్ కలర్ ఒకటే ఉంది. ఈ ఊర్లో కలర్లు కూడా ఏం దొరుకుతలేవు అంటే ఏది కావాలన్నా కానీ మా పక్క ఊరికి పోవాలి. ఇక ఉన్న కలర్స్తో అడ్జస్ట్ అవుదాం. పింక్ కలర్ పువ్వులు కూడా ఏమి ఉండవు కదా, సో పింక్ కలర్ అయితే వేస్తుంది. అందిపోయాలా? సో చూడండి కలర్స్ ఎట్లా పెడుతుందో. మీకు ఏ కలర్ కనిపిస్తుందో కానీ ఇదైతే పింక్ రెడ్ మిక్సింగ్ అన్నమాట.
పింక్ రెడ్ మిక్స్ చేస్తే డార్క్ పింక్ అయింది.
మిక్స్ చేస్తే డార్క్ పింక్కి వచ్చింది. లైట్ పింక్ ఉండే, సో రెడ్ కలర్ కుంకుమ అయితే మిక్స్ చేసినాము, అది వచ్చింది. ఏం చేస్తున్నారా? గడప ఊదిస్తున్నావా? ఊదిచ్చేదన్న కడపనైతే నడుము కడప ఎప్పుడైనా ఊదిచ్చినా ఏ పెంటేక ముందుకి ఈడనే. ఏ కడప పెద్ద ఉంది పోయే నేను ఊది అని చెప్పి నాకే అప్ప చెప్పు నడుంబో అది కడిగి ఊదిచ్చేసరికి.
చాయ్ పోసొస్తా, ఇలా చాయ్ పోసొస్తా.
ఇంగో చాలా రోజుల తర్వాత ఎండనైతే వస్తుంది. మా చెల్లె కడప ఊదిస్తుందంట. సూర్య కడప ఊదిస్తున్నావా?
హాయ్. ఎండ పడుతుంది, ఇంకెడికొస్తావు?
ఇగో ఈ పిల్లల్ని చూడండి, పొద్దున్నుండి ఎట్లా సతాయిస్తుండో మా రాక్షసుడు. ఏమైంది?
ఆగొద్దాట, తినబెట్టొద్దా?
ఎవరైతే ఏముంది నీకు ఛాయ్ తాగడం బెస్ట్. ఇగో చూడండి మా ఫ్రెండ్స్ నా పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. ఇదేమో మా ఫ్రెండ్ శ్వేత వాళ్ళు ఇచ్చిర్రు, ఇదేమో దుర్గక్క, అదేమో విశాల్ వాళ్ళు ఇచ్చిర్రు అన్నమాట ఫ్రేమ్స్. ఇది మా ఎంగేజ్మెంట్ పిక్ అన్నమాట, మా మ్యారేజ్కి గిఫ్ట్ ఇచ్చిర్రు.
సో ఇప్పుడు ఇంకా స్నానం చేసుకొని ఈ గుడి ఊదిచ్చేసేయాల మీనమ్మ. ఇక చూడండి, ఇక డైలీ అయితే మేము ఇక్కడ ఊర్లో ఉండం కదా, సో ఇప్పుడు అవన్నీ తీసి క్లీనప్ చేయాలి. అదే నా డ్యూటీ అన్నమాట. నాకు డ్యూటీ కాదు, నేను అమ్మవారికి నా సేవ చేసుకుంటా అన్నమాట. ఈ విధంగా మా ఎల్లమ్మ తల్లి చూడండి, మంచిగా బ్లెస్ చేసుకోండి, మంచిగా మొక్కుకోండి, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఇదన్నమాట మా మిన్ను.
కొడితే అయిపోతుంది.
అయిపోయింది ఆల్రెడీ పూజ అయిపోయింది లోపల. సో ఎల్లమ్మ దగ్గర దీపం పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు దుర్గమ్మ గుడిని పూజించుకొని సేమ్ మళ్ళీ అక్కడ కూడా పూజ చేయాలి. ఇంచుమించు నాకు ఒక 1 అవర్ దాకా పట్టింది గుడి మొత్తం క్లీనప్ చేసేసి పెట్టడానికి.
చూడండి ఫ్రెండ్స్, మా దేవుని రూమ్.
నా ఫోన్ ఎవరు తీసిర్రా? ఆడ ఛార్జింగ్ పెడితే కదా.
ఎల్లమ్మ, మునిరాజు.
అదే నేను ఏడబెట్టిర్రు?
ఇట్లుంది ఫ్రెండ్స్ పూజ ఫైనల్లీ కంప్లీటెడ్. ఇప్పుడు దుర్గమ్మ ఈ గుడిని పూజ చేసేయాలి.
మా ఇంట్లో దుర్గమ్మ అయితే ఇట్లా ఉంటుంది.
Welcome to Sravanthi Swamy vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాం.
ఏం చేస్తారు అక్క?
ఈరోజు బతుకమ్మ. ఈరోజు మా దగ్గర సద్దుల బతుకమ్మ.
మండే 29th రోజు సద్దుల బతుకమ్మ. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా చేస్తారు అన్నమాట బతుకమ్మ. సో మా దగ్గర వచ్చేసి మండే రోజు, సిటీలో వచ్చేసి ట్యూస్డే అంట, మా అక్క వాళ్ళ విలేజ్లో వచ్చేసి వెనస్డే.
3 డేస్ చేస్తారు మొత్తం.
సో థర్స్డే రోజు అన్ని చోట్ల థర్స్డే రోజు బతుకమ్మ అన్నమాట. ఇగో బతుకమ్మని అయితే స్టార్ట్ చేసేసారు. ఈసారి పువ్వే దొరకలేదంటే నిన్న చెప్పాం కదా వ్లాగ్లా, ఇగో ఇంత పువ్వు తెంపుకొచ్చినాం అన్నమాట మేము. పువ్వు దొరుకుతలేదు అన్నారు, పువ్వు దొరుకుతలేదంటే ఆగు.
రైట్.
ఇంకా డాడీ
ఏం చెప్పాలి?
పువ్వులు ఏడ తీసుకొచ్చిర్రు?
పూలు చేతుల తోటలో కొనుక్కొచ్చాం 1000 రూపాయలు పెట్టి.
1000 రూపాయల?
కిలోకి 70 రూపాయలు కిలో.
ఎన్ని కిలోలు తీసుకొచ్చినావు?
7 కిలోలు తెచ్చిన.
7 కిలోలు.
మళ్ళా గవ్వేం పూలు, రెడ్డి పువ్వులు, అవి 100కు 6 ఇచ్చారు, 100 3 ఇచ్చారు.
ఎందుకు ఊళ్ళో పువ్వు దొరుకుతలేదా?
పూలు ఎవరికడ తోటలో చేతులు ఎక్కడి అన్ని ఇండ్లు కట్టుకున్నాడేనా.
అట్లా అడవిలో పోయి తీసుకురావచ్చు కదా డాడీ మరి.
అడవి ఎక్కడి చెరువు అయిపోయింది, మల్లన్న సాగర్ పోయింది.
మల్లన్న సాగర్ పోయిందని పొలాలు లేవు,
అడవి లేవు, పొలాలు లేవు, పొలాలు లేవు, తోటలు లేవు, చెట్లు లేవు, అన్ని కొట్టేసారు.
తోటలు లేవు.
ఇక వాళ్ళ తోటలు పెట్టి అమ్ముకుంటారు రైతులు.
వాళ్ళే.
రైతులు.
ఇగో చూడండి, మమ్మీ పులిహోర అయిపోయిందమ్మా. పులిహోర పులుసు చేస్తారన్నమాట మా దగ్గర సద్దుల బతుకమ్మ రోజు. ఇగో మా మమ్మీ పువ్వు ఏమో తెంపిస్తుంది, మా అక్క కట్ చేసి ఇస్తుంది, ఆమెనేమో ఖాళీగా కూర్చుంది. ఈ అక్క గుమ్మడాకులు వేసేస్తుంది, మా చెల్లె కూడా పువ్వులు తెంపుతుంది.
ఇప్పుడు
చూడండి మేము ఎన్ని వెరైటీస్. ఇది గునుగ పువ్వు అంటారు, రెడ్ బంతి, ఎల్లో బంతి, బట్టగుచ్చుల పువ్వులు, అవేమో సంథింగ్ పువ్వులు, తంగడి పువ్వులు ఉన్నాయి అని చెప్పి తెంపుకొచ్చినాం. డెకరేషన్ ఫ్లవర్స్ అవి. అది వచ్చేసి తంగడి పువ్వులు అన్నమాట. సో ఫ్రెండ్స్, పొద్దున్న కలర్స్ అయితే వేసినాం కదా, ఇవే అన్నమాట. టేక్ పువ్వు, టేక్ పువ్వులేనా? టేక్ పువ్వు. ఇంకా చూడండి, ఇప్పుడు 11:30 అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసినాం అంటే ఇక 1 అవుతుందో 1:30 అవుతుందో, అంత టైం పడుతుంది అన్నమాట.
మేమే ఒకసారి మంచిగా అనిపించి పెట్టినా నేనే.
దగ్గరకు వచ్చింది అసలు, దగ్గరకు.
రెండో మూడో తీసుకొచ్చిండు.
లాస్ట్ ఇయర్ అనుకుంటా మొత్తం తామర పూలతోనే తెలిసిన.
రెండు మూడు పెట్టొచ్చు.
పెట్టినావు.
అదే అదే పెట్టొచ్చు, పెట్టినా ఓ రెండు సార్లు పెట్టొచ్చు కానీ అంత గుర్తులేదు.
సో ఫ్రెండ్స్
చింతజడ పూలు పెట్టి మళ్ళీ దాని నుంచి
చూడండి నా అవతారాలు ఎట్లా అయినాయో. అగో, మా అక్క వాళ్ళు ఏమో ఆడు చీకటి ఉంది, కనిపిస్తున్నారా?
డౌన్ దగ్గర లడ్డు పెడదాం.
ఇట్లా ఇదో డిజైన్ పెట్టు.
లడ్డు ఇట్లా వంపున్న దిక్కు పెట్టేసి.
అట్లే పెట్టు. ఇంకా అవి
ఏయ్, ఏయ్,
ముక్కు ఒబ్బు ఎట్లా చూస్తుంది చూడు దగ్గరికి వచ్చి. చూస్తుండు పాపం. ఏమంటలేడు బంగారు తండ్రి.
చూస్తుండు. హాయ్ ఫ్రెండ్స్ అన్నవా నువ్వు?
మంచిగా బతుకమ్మ పెట్టుకున్నా.
చిన్న బతుకమ్మకి అవుతుందనే ఉంచు.
ఈ బర్రె పొద్దున్న నేను తానం చేయించి తుడుచుకోరా గాడిద అంటే, నువ్వు గాడిది అన్న అని తిడుతుండు.
ఆల్మోస్ట్ మా బతుకమ్మని అయితే అయిపోవచ్చింది. మా చెల్లెకి విసుకొచ్చిందట, పోయింది ఆడ కూర్చుంది. మా అక్క డోర్లకి బంతి పూల మాలలు గుచ్చుతుంది. ఇగో దీని పని ఇదే అన్నమాట. డే అంతా కలిపితే ఆ రెడీ అయినప్పటి నుంచి, ఆ గాజులు వేసుకున్నప్పటి నుండి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ మా బతుకమ్మని అయితే అయిపోవచ్చింది. మా చెల్లెకి విసుకొచ్చిందట, పోయింది ఆడ కూర్చుంది. మా అక్క డోర్లకి బంతి పూల మాలలు గుచ్చుతుంది. ఇగో దీని పని ఇదే అన్నమాట. డే అంతా కలిపితే ఆ రెడీ అయినప్పటి నుంచి, ఆ గాజులు వేసుకున్నప్పటి నుండి స్టార్ట్ అయింది. చూడండి, ఇట్లా ఎట్లానైతే వేసేసినాం.
పుల్లలు ఇయ్యక్క. రెండు మూడు పుల్లలు ఇయ్య.
ఇది మాత్రం టేక్ పువ్వు అన్నమాట. పొద్దున కలర్స్ ఏదైతే అంటున్నామో అదే అన్నమాట.
అక్క, ఇక్కడ బతుకమ్మ లేచింది అక్క, ఇట్లా వచ్చింది, ఎత్తొచ్చినట్టుంది, వీడియోలో కనిపిస్తుంది.
వీడియోలో క్రాస్ ఉన్నావు కాబట్టి అట్లా అనిపిస్తుందో ఏమో మరి.
గీ ఒక్క దగ్గర.
నువ్వు స్ట్రైట్ గా వెళ్ళి చూడవే శ్రావి.
ఓకే ఫ్రెండ్స్, మా బతుకమ్మ లుక్ అయితే ఎలా ఉందో చూడండి, ఎలా వచ్చిందో. కలర్ కలర్ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మిక్స్ అయిపోయినాయి అన్నమాట.
కాకపోతే వీటితోనేమో వందుతలేదా?
గునుక పువ్వు ఉంటే బాగుండు. సో ఫ్రెండ్స్, మా చెల్లెనైతే గౌరమ్మ కూడా వేసేసింది.
మళ్ళీ రోగాలు వచ్చినాయి, మళ్ళీ రోగాలు వచ్చినాయి మాస్టర్.
ఈ చిన్న బతుకమ్మ లోపల పెడతారన్నమాట గౌరమ్మ.
నీకు పెట్టింది ఇలా
5 చిక్కుడాకులు, చిక్కుడాకులేనా రవి? 5 చిక్కుడాలు వేసి పెడతారు.
మీదేం పెడతారు? నువ్వు ఫోన్ ఖరాబ్ సార్, ఫోన్ ఖరాబ్ అని ఎత్తేసి వీడికి బండి బాగా చేసి
మంచిగా సెండ్ చేసుకుంటా.
భయపడతా.
చెప్పులు గిప్పులు
ఎట్లా చూసినా నువ్వు భయపడతావా?
చెప్పులు ఏం లేవు అయ్యా.
పెట్టు గౌరమ్మ
ఓ కులే గుండు అని నిన్న మన బంగారం ఎండి అంటే ఎండలేదు పోయింది, ఎండలేదు గిండి. ఆ చెంది చూడు మొత్తం బట్టి అంటే
నువ్వు ఏం చేయాలి? మారు పోయి
ఆయన వస్తుండ ఎత్తున్నామని వస్తున్నాడు ఇప్పుడు.
మరి మార్వనికి ఇంకా మార్చుకోనికి
బంద్ చేయి.
గౌరమ్మని చూపి.
వస్తాడు. తానమే వద్దంటే వద్దన్నారు.
ఆయన ఏడో కూడా ఎడుతున్నాడు మరి.
ఆడుతుంది.
గౌరమ్మ అయితే ఇట్లా చేసేసినాం 5 బొట్ల దానిలో పెట్టేస్తారు.
అయ్యో ఓయ్ వస్తే
ఏడంది ఆయన ఏడంటే.
గో
వీడియో తీస్తుంది. ఇప్పుడు ఆ బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు అన్నమాట. బ్యాంగిల్ ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు నా బ్యాంగిల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక్క కామెంట్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాగా అది తల గుచ్చుదంతా చీపురు మొత్తం.
ఇట్లా ఉన్నాయి మిన్నమ్మ నీ బ్యాంగిల్స్ చూపి పెట్టా, ఇవి నావి.
నాకైతే సూది రెడీ చేసి
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ నేనే చేసిన, ఎంత బాగా చేసిన చూడండి.
భయపడకండి, మళ్ళీ మాత్రం ఇట్లాంటి డిజైన్ ట్రై చేసుకోకండి.
లేదు ఫ్రెండ్స్, నేనే చేసిన ఇది.
ఇంకో
బతుకమ్మ పెట్టక్క.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా పిన్నే వేసింది, ఇది ఇంకో పిన్ని వేసింది.
పాపవి ఇవి నా బ్యాంగిల్స్. ఓకే, ఇక అమ్మ నీ గాజులు చూపి. నాయి మా మమ్మీ సేమ్ బ్యాంగిల్స్, కాకపోతే నవరాత్రి గాజులు వేసుకున్నాము.
మమ్మీ నవరత్న గాజులు.
కాకపోతే మమ్మీ చెమ్కీది వచ్చింది, నాయి 2 డ్రాప్స్. పెద్దక్క నీ బ్యాంగిల్స్ అవి కూడా పెట్టు.
నాకు ఇయ్యి ఓయ్ ఇట్లా మమ్మల్ని దిద్దుదా, బతుకమ్మ పెడుతుంది.
ఏ అలా అయితే బతుకమ్మ లేపుకొస్తున్నారు, సారీ తీసుకొస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టడానికి. దీని బ్యాకే ఉంది ఆడ. ఓకే,
గౌరమ్మ కింద పెట్టేసి, పీట కింద పెట్టేసి వాటిని.
చెప్పినాం కదా అక్కడ అమ్మవారు ముందే పెడతామన్నమాట.
పట్టదు కదా
ఎందుకు పట్టేది ఇటు?
పొడులో పెట్టేసే పీట, పొడులో పెట్టేసే అక్క.
ఎస్,
చూడండి పెద్ద బతుకమ్మ, గౌరమ్మ
చిన్న బతుకమ్మ నేనే వచ్చిన ఫ్రెండ్స్, బాగుంది.
దాందే డప్పు కొట్టుకుంటుంది అన్నమాట.
చూడండి, ఇప్పుడైతే అగరబత్తీలు ఇట్లా పెట్టేసి బతుకమ్మని అయితే బయట ఆడేస్తాం అన్నమాట మేము. ఆయన వచ్చేసి మా తాతయ్య. రెండు రెండు కావాలటనా? ఎట్లా ఉంటుందని ఎట్లా వేసుకుంటే ఆ చిన్నదే బాగుంది.
ఆడిగో.